ప్రపంచంలోనే అత్యధికంగా యువత ఉన్న దేశం భారతదేశం. అటువంటి భారతదేశంలో యువత సమాజంలో కూడా మన కుటుంబంగా భావించి ఈ రోజు ముందడికి వెళ్ళే పరిస్థితి మనకు ఎంతైనా ఉంది. ఎన్నో విదేశీ శక్తులు మన భారతదేశం మీద ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా వాళ్ళు చేయాలని చూస్తున్నారు. కాబట్టి ప్రతి యువత ఈరోజు భారతదేశాన్ని ఖచ్చితంగా సమాజంలో కూడా మన కుటుంబంగా భావించి మనం ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. మీద సందేశాన్ని మన పులకం నారాయణ ఇస్తారు.
మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు దేశవ్యాప్తంగా నషాముక్త అభియాన్ అంటే మాదక ద్రవ్యాలను వాడకుండా మన భారతదేశాన్ని నిలబడ నిలబెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ తెలుసా ఎందుకు వచ్చినాం ఇక్కడికి? తెలుసా ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఒకసారి తెలిసిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి ఒకసారి. తెలుసా మీ అందరు ఎందుకు ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఓకే, మనసులో ఉంది కానీ చేతులు ఎత్తడానికి కొద్దిగా సిగ్గవుతున్నది, అంతేనా? అయితే భారతదేశంలో ఇందాక దయానంద్ గారు చెప్పినట్టుగా సుమారుగా ఆరు పాయింట్ ఐదు కోట్ల మంది యూత్ ఈ ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాలను, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ సామాజిక వ్యవస్థను మొత్తం విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. మనము మన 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 భారతదేశము చాలా పురాతనమైనటువంటి దేశము, ఒక చక్కటి వ్యవస్థ కలిగినటువంటి దేశము. ఎప్పుడైతే విదేశీయులు మన భారతదేశానికి వచ్చారో, విదేశీ యొక్క ఈ సోషల్ మీడియా లాంటి ఒక రకమైనటువంటి విష ప్రచారము మన సమాజంలోకి వచ్చిన కారణంగా చాలా మంది పిల్లలు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా గంజాయి కానీ, సిగరెట్ కానీ, తర్వాత వైన్ విస్కీ తాగడం కానీ, తర్వాత కొకైన్ లాంటి భయంకరమైనటువంటి మత్తు పదార్థాలను తీసుకోవడానికి అలవాటు పడుతున్నారు. ఎప్పుడైతే మత్తు పదార్థం వాళ్ళు తీసుకోవడానికి అలవాటు పడతారో దాని నుంచి బయటపడడం చాలా కష్టమవుతుంది. చాలామంది మనము న్యూస్లో చూస్తుంటాము, భయంకరమైనటువంటి నేరాలకు పాల్పడతారు వాళ్ళు. ఆ నేరాలకు పాల్పడి వాళ్ళ కుటుంబాన్ని డబ్బుతో సహా కుటుంబ వ్యవస్థనంతా కూడా చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. కాబట్టి విద్యార్థులుగా మనం యువకులుగా మన దేశాన్ని నషాముక్త భారత్ అంటే ఎటువంటి దుర్వ్యసనాలకు అలవాటు కాకుండా మనము నిల అందరం కూడా సంయుక్తంగా అందరం గట్టిగా నిలబడి ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని, ధర్మాన్ని మనము కాపాడుకోవాలి. ఎవరైతే మత్తుకు బానిస అవుతారో వాళ్ళు ఫస్ట్గా వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుంది, వాళ్ళు ఎందుకు పనికి రాకుండా తయారవుతారు.
వాళ్ళ ఆరోగ్యంతో పాటు తల్లిదండ్రులు బాగా ఇబ్బంది పడతారు. మీ ఆరోగ్యం మళ్ళీ సెట్ కావాలంటే వాళ్ళు లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిమ్మల్ని హాస్పిటల్కి తింపాల్సి వస్తుంది. ఈ విధంగా ఇటు తల్లిదండ్రులకు ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ రోజులో మనకు తెలుసు, ప్రతి ఇంట్లో ఒక్కరు లేదా ఇద్దరు పిల్లలు మాత్రమే ఉంటున్నారు. ఆ ఒక్కరు ఇట్లా మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయినట్టయితే, ఆ ఇద్దరు మత్తు పదార్థాలకు అలవాటు పడినట్టయితే ఆ కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోతుంది. కాబట్టి మనము మనతో పాటు మన తోటి విద్యార్థులను కూడా మనము అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ తీసుకొచ్చి ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి.